అందరికీ నమస్కారం. మనకు రిపబ్లిక్ డే సందర్భంగా పలమనేరు పట్టణంలో ఎవరైతే మాంస విక్రయదారులు కావచ్చు, చికెను, మటన్ షాపులు కానీ, అలాగే హోటల్స్ కూడా, నాన్ వెజ్ హోటల్స్ ఉన్నటువంటి అందరికి కూడా ఈరోజు ఈసారి ఆదివారం వచ్చినది కాబట్టి కొద్దిగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆదివారము మనము నాన్ వెజ్ అనేది తినకుండా ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి, ఎందుకంటే రిపబ్లిక్ డే కానీ స్వాతంత్ర దినోత్సవం కానీ ఇవన్నీ కూడా మనకు దేశంలో ముఖ్యమైన పండుగలు. ఈ రిపబ్లిక్ డే దినోత్సవం నాడు మాంస విక్రయం అనేది నిషేధం అమల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి నోటీసుల ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించి రేపు ఎక్కడ కూడా మాంస విక్రయం అనేది జరగకూడదు. మా శానిటరీ సెక్రటరీ ద్వారా అందరికీ నోటీసులు సరఫరా చేయడం, ఇష్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాం. ఎవరైనా అతిక్రమిస్తే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోబడతాయి. జరిమానా కూడా విధించబడును.
Sir.
Commissioner, Palamaner municipality.
వ్యాపారం చేసేదానికి అవకాశం వస్తుంది. దీనిలో ముద్రా రుణాలు ఇవన్నీ కూడా వడ్డీ రాయితీతో జరుగుతాయి. కాకపోతే PMEGP, PMFME అని మనము సెంటరింగు, బ్రిక్స్, అదేవిధంగా ఒక మూడు రకాల వాటికి తప్ప జనరల్ స్టోర్స్కి, మామూలు వ్యవసాయానికి, ఇట్లాంటి వాటికి తప్ప మిగతా అన్ని యాక్టివిటీస్ కూడా PMEGP కింద మహిళలకు 35% సబ్సిడీతో వాళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటే మనం చేయడానికి స్కోప్ వస్తుంది సార్. బ్యాంకుల్లో కూడా మనం అప్రోచ్ అవుతున్నాము, అది ఇప్పుడు జరుగుతూ ఉంది సార్. కాకపోతే మనకు బ్యాంక్ లింకేజ్ లాస్ట్ టైం ఎక్కువ మనము 20 ల్యాక్స్ రావడం, ఎక్కువ మొత్తంలో సంఘ సభ్యులు ఇంకొక 1.5 మంత్లో అది కూడా రిమైనింగ్ టార్గెట్ కూడా కంప్లీట్ చేసుకుంటాం sir. Thank you sir.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీడీఓ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రుణమేళా కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంకు ఇచ్చేసిన మీకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక్క మాట, ఈ పొదుపు సంఘాలకు సంబంధించి 1990లో నేను డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయినాను. రాజకీయ నాయకునికి, రాజనీతిజ్ఞునికి తేడా ఈ పొదుపు సంఘాలు ఈరోజు చూస్తున్నాను. ఆ రోజు మండల ప్రజా పరిషత్తులోని మాకు అప్పచెప్పడం జరిగింది, వెలుగు సంఘాలను ఏర్పాటు చేయమని. గ్రామ గ్రామాన రవాణా సౌకర్యాలు, మోటార్ బైక్ లేనప్పుడు కూడా గ్రామ గ్రామాన 90లో సైకిళ్ళు వేసుకొని, ఆటోలు వేసుకొని, "అమ్మా పొదుపు సంఘంలో చేరండి, అమ్మా పొదుపు సంఘంలో చేరండి, మీకు మంచి లాభం ఉంటుంది, ఆర్థిక శక్తిగా ఎదుగుతారని" ఆ రోజు చెప్పడము. కానీ చాలామంది విముఖత చూపినారు. ఆ కాల పరిస్థితుల్లో ఎలా ఉన్నాయంటే, మా ఆడోళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు, మీరు బయటకు పిలుస్తున్నారు, బ్యాంకుల కాడికి పోవాలి, ప్రభుత్వ కార్యాలయం. రోజు చూస్తుంటే నిజంగా బైరెడ్డిపల్లిలో 1403 గ్రామ సంఘాలు, గ్రామ పొదుపు సంఘాలు ఉన్నాయి. సో ఒక ప్రబలమైన శక్తిగా మీరు ఎదిగి ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి మానస పుత్రికగా ఇప్పటికి కూడా వెలుగొందుతోంది. ఈరోజు 13 కోట్ల రూపాయలు మీకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తూ ఒక ప్రబలమైనటువంటి ఆర్థిక శక్తిగా మిమ్మల్ని ఈ ప్రభుత్వం తీర్చిదిద్దినందుకు ఎంతో గర్వపడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు డ్వాక్రా వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. మహిళలు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది, మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మహిళా సోదరీమణులు కూడా, అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా ముందుకు వస్తే, ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం, కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూరదృష్టితో ఆనాడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే విధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ కల్పించి ఈ రోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలా, ఒక రాజకీయ కోణంలోనే కాదు, ఒక ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగానే కాదు, విద్యాపరంగానే కాదు, పారిశ్రామికవేత్తలుగా కూడా ముందుకు తీసుకురావాలని ఇప్పటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీకు దాదాపు 5 లక్షల వరకు మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఏపీఐఐసి ద్వారా దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ ను మార్కెట్ చేయడానికి కూడా దానికి కూడా సపరేట్ గా కొన్ని ఏజెన్సీలు ఈరోజు పనిచేస్తా ఉన్నాయి. ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్త, ఎంఎస్ఎంఈలో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా, చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజం వేస్తూ ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
తోసుకోకండి. ఒకరి పక్కన ఒకరు నిలబడండి. ఒకరి పక్కన ఒకరు నిలబడాలా?